నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఈరోజైతే నా వీడియో షూటింగ్ అయితే సాయంత్రం ఐదు గంటల నుంచి అయితే స్టార్ట్ చేసిన. మా ఇంటి దగ్గరనైతే టూ డేస్ నుంచి నాన్ స్టాప్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాల వలనైతే మా బెండ చెట్లను చూపిస్తా చూడండి ఎట్లయిపోయింది వీటి పరిస్థితి అయితే. మొత్తం కింద పడిపోయినాయి. ఈ కాయలు కూడా ఫుల్గా ఉన్నాయి. నేను ఒక టూ డేస్ ముందే తనుకుని వీటిని అన్నింటిని కోసి ఫ్రై చేసుకోవాలని, కానీ ఇప్పుడు చెట్లే మొత్తం పడిపోయిన పరిస్థితి అది వచ్చింది వర్షాల వల్ల. చూడండి ఎంత దారుణంగా అయిపోయినాయి. మొన్నటి వరకు కోతులతోని బాధ, ఇప్పుడేమో ఈ వర్షాలతోని. ఫస్ట్ అయితే ఈ చెట్లకు ఉన్న కాయలు ఉన్నాయి. ఈ కాయలు తెంపిన తర్వాత వీటికి సపోర్ట్గా తాడుతోనైతే కడతా. తర్వాత చూడాలి మరి ఇవి అట్నే స్ట్రైట్గా నిల్చొని కాయలు కాస్తాయా లేకపోతే పడిపోతాయో చూడాలి. దారుణంగా అయిపోయినాయి మొత్తం. ఈ రోజు మా చెట్లకు ఉన్న బెండకాయలు ఎవరు కోస్తానంటే మా అమ్ము కోస్తుంది. మొన్న ఇక్కడికి రాకముందు నుంచి వెళ్ళే కోస్తా అని చెప్తాంది, కానీ ఇప్పుడు ఈ వర్షాల వల్ల ఈ చెట్లు పడిపోయి పడిపోయిన చెట్లకు బెండకాయలు కోసే పరిస్థితి వచ్చింది మా ఇంటి దగ్గరనైతే. అమ్ము కట్ చేస్తారా మాకు?
చలో. Hi guys, for the first time నేను ఒక వెజిటేబుల్స్ ని హార్వెస్ట్ హార్వెస్ట్ చేస్తున్నా. నా ఫేవరెట్ బెండకాయలు.
అమ్ము ఫేవరెట్ బెండకాయ.
బెండకాయ పులుసు కోసం వెయిటింగ్.
మమ్మీ బెండకాయ పులుసు చేయవా అని అంటే నేనే టూ డేస్ నుంచి వెళ్ళే అసలు తెంపలేదు. తెంపుతలేని అనుకునేసరికి ఈ వర్షం వల్ల చెట్లన్నీ ఇట్లా కింద పడిపోయినాయి. అచ్చు నువ్వు ఫస్ట్ టైం కదా నీ చేత బెండకాయలు కోయడం,
ఫస్ట్ టైం లైఫ్లోనే ఫస్ట్ టైం.
<laughs> లైఫ్లో ఫస్ట్ టైం నిజమే.
ఇప్పుడు తినడం, కొనుక్కొచ్చుకోవడం. నేను అన్ని కర్రీస్ వండుకుంటాను కానీ బెండకాయ పులుసు నాకు రాదు. పులుసు ఎక్స్పర్ట్స్ పెట్టాలి, మనం అంత ఎక్స్పర్ట్ కాదు కాబట్టి కట్టవట్లే.
జాగ్రత్త అచ్చు, చెట్టును కట్ చేసావా ఆయనతో బెండకాయను కట్ చేయి.
బహుత్ కష్ట హే. ఇంత పెద్దగా ఉంది.
అవును మంచిగా పెరిగినాయి.
ఇవన్నీ ఆర్గానిక్. ఒక వన్ ఇయర్ నుంచి మమ్మీ కష్టపడి పెంచుతుంటే ఇప్పుడు వచ్చినాయి.
ఆర్గానిక్.
అంటే ఈ సెకండ్ థర్డ్ టైం పంట, దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ whatever it is, second or third time ఇవన్నీ.
అవును, మీ లండన్లో కూడా ఇట్లనే ఉంటాయి అచ్చు బెండకాయలు,
ఒక్కొక్కసారి బాగుంటే ఒక్కొక్కసారి బాగుండవు,
అంతేనా?
అడ్జస్ట్ అయిపోతాం. కానీ ఇంత మంచిగా ఉన్నాయి
ఫ్రెష్గా ఇట్లా మనం పెంచుకొని కోసుకొని.
వస్తాయి. మరి అవన్నీ అంటే ఎక్స్పోర్టెడ్ వస్తుంది అనుకుంటా.
అది వదిలే, అది వదిలేయచ్చు, విత్తనానికి అయిపోతుంది. మరీ ముదిరిందేమో. ఇక్కడ ఈ పైన ఉన్నాయి చూడు, ఇవి కట్ చేయి.
బెండకాయ పులుసు కోసం వెయిటింగ్ చేస్తాను. ఒకసారి ట్రై చేసా, ఫ్లాప్ అయింది, ఎప్పుడు వండలేదు.
ఈరోజు నేను చేసి పెడతా అచ్చు నీకోసం. నీకు నేర్పిస్తా కూడా బెండకాయ పులుసు ఎట్లా వండాలో.
బెండకాయ చాలా ఎక్స్పెన్సివ్,
అక్కన్నా?
చాలా ఎక్స్పెన్సివ్.
అవునా?
One K G minimum eight hundred.
ఓ ఏమైంది అచ్చు?
మట్టిని తాకు కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇదే ఒక one one and half year తర్వాత మట్టిలో కాలు పెడుతుంది.
మట్టి మట్టికి మనిషికి విడదీయరాని బంధం ఉందచ్చు. ఈ మట్టికి భూతల్లికి ఏదైనా ఇచ్చే గుణమే కానీ తీసుకునేది లేదమ్ము. అప్పుడప్పుడు చెప్పులు లేకుండా పచ్చడి గడ్డి మీద మట్టిలో నడవాలి.
గడ్డిలో నడుస్తాం కానీ మట్టి ఎందుకు దొరుకుతుంది? అబ్బాయి మట్టి ఎంత నొస్తుంది.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు కదా, ఇట్లా నడిచేసే అట్లా మన రోడ్డు పైన మట్టిలా.
అన్ని ప్రాపర్టీస్ని ఎంజాయ్ చేయమంటావా? ఇవి నేను తెంపినవి. ఇంకా పైన కూడా కొన్ని ఉన్నాయంట, సో పైకి వెళ్ళి చూద్దాం.
అవును,
And please ignore my face, నేను కొంచెం జెట్ లాగ్లోనే ఉన్నాను ఇంకా కూడా. చలో పైకి వెళ్దాం.
మా బత్తాయి చెట్టు కాయలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇప్పుడే ఏవైతే పండడం స్టార్ట్ అయింది, కలర్ మారిపోతున్నాయి. ఎల్లో ఉన్న ఆరెంజ్ కలర్లో మారైతే ఇవి చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడి వైపు కూడా ఇవి ఇంకొక వన్ మంత్ వరకు చెట్టు మొత్తం ఎల్లో కలర్ అయిపోతుంది. చూడ్డానికైతే చాలా అందంగా కనిపిస్తుంది. వీలైతే నేను మీకు అప్పుడు కూడా ఏదో ఒక వీడియోలో అయితే చూపిస్తాను మా చెట్టు కాయలని వండిన తర్వాత. ఇంకా ఈ చెట్టు కాయల బరువుకైతే మండలన్నీ కిందికి వంగిపోతాయి. చూడండి ఇక్కడ వరకు ఉంది. ఈసారి మంచిగా కాయ సైజు కూడా పెరిగింది, పెద్దగా కాసినాయి కాయలైతే. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి. ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఇవైతే. ఇక్కడ ఆ పైన కూడా కొంచెం పండింది చూడండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. మా ఈ బత్తాయి చెట్టును చూస్తేనైతే సంతోషంగా అనిపిస్తుంది. మా బిల్డింగ్ పైన కూడా కొన్ని బెండ చెట్లు ఉన్నాయి, వాటికి కూడా కొన్ని కాయలు ఉన్నాయి. అమ్మో కట్ చేస్తావా వీటిని కూడా?
రెడీ
దా కట్ చేసావు, మంచి ఎక్స్పీరియన్స్ నీకు కూడా. చెట్లకు కాసిన కాయల్ని తెంపితే మంచిగా అనిపిస్తుంది.
రెడీ కోసం వెయిటింగ్.
తెంపేసే నువ్వు.
నీ కష్టం ఎందుకు? అవి చాలా పెద్దగా ఉన్నాయి, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి.
ఇవి కొంచెం ఇంకా చిన్న వేయచ్చు, పెద్దవి కాదు.
అంటే పెద్దగా అవ్వవా?
పెద్దగా అయితే నువ్వు తెంపింది మరీ చిన్న పింద, బై మిస్టేక్లో చిన్న బేబీని కట్ చేసినవచ్చు.
చిన్న బేబీ, అది బేబీ.
పక్క పంటున్న పెద్దదాన్ని మాత్రం వదిలిపెట్టినావు. అవ చూడు, ఇగో ఇక్కడ ఉంది కదా, అది కట్ చేయి.
ఎక్కడ
ఎట్లా అమ్ము నీకు ముదిరినది లేత తెలియకపోతే.
షాప్లో వెళ్ళినామా, డబ్బులు ఇచ్చామా, ఇస్తారు మీరు.
కానీ ఇక్కడ అట్లా కాదు కదా, మనం పెంచిన చెట్లై ముదిరిందా లేతదా అని చూసి కోసుకోవాలి కదా. షాపుల్లో అయితే ప్యాకింగ్ లేదుంటే అది తెచ్చుకున్నాడు.
బీరకాయ వీటికి ఎందుకు ఇట్లా రఫ్లు లేదు,
అవి నేతి బీరకాయలు అంటారమ్ము.
అంటే స్మూత్గా ఉంటాయి,
నేతి బీరకాయలు, గుత్తి బీరకాయలు స్మూత్గా ఉంటాయి. మన ఈ నార్మల్ ఇంకా బెండకాయ ఉంది కదా, తెంపేసా. ఇగో ఇగో ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది.
కనిపిస్తలేవు మొత్తం గ్రీన్స్ లో.
ఆకులు గ్రీను, కాయలు గ్రీను కదా, అందుకు కనిపిస్తలేవేమో. ఇంకక్కడ కూడా ఉంది, లోపల కూడా ఒకటి చూడు, ఇక్కడ ఇక్కడ కట్ చేయి.
నీ ఫ్లవర్ ఉందిగా.
అది టూ త్రీ డేస్ ముందే పూసిపోయిన పువ్వు అది. ఏం కాదు, కాయ తెంపేసి. ఇక్కడ కూడా ఇంకొక రెండు కాయలు ఉన్నాయి, తెంపేదా, కట్ చేయి వీటిని కూడా.
చెట్లు బుడ్డ బుడ్డగా ఉన్నాయి.
చెట్లు చిన్నగానే ఉంటాయి కానీ కాయలు కాస్తాయి.
ఇది తోటకూర, ఇది ఒక్కటి తెలుసు ఎందుకంటే ఇది ఉంటుంది తోటకూర, సింగపురంలో ఉంటుండే
తోటకూర అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదా.
అప్పుడు ఉంటుంది. బెండకాయలు కూడా ఉంటుండే, దీనికి ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది కదా,
బెండకాయ చెట్టుకి ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది.
తాత తెంపెట్టాడు వాటిని.
అమ్ము దొండకాయలు కూడా కోయరాదు.
చెప్పాలా
తెంపు.
బెండకాయ ఆల్ టైమ్ ఫేవరెట్.
ఈరోజు నువ్వు దొండకాయలు తెంపలేదనుకో, రేపు ఆ కోతులు మనకు ఉంచాయి కూడా. చూడు
మీకేం పురుగులు ఉండవు కదా.
ఏముండయచ్చు, చూసుకుంటా గోయ్. ఏంటిది టాము? మా టామీ అయితే మేము ఎటు వెళ్తే అటే వస్తుంది.
నాకు చాలా ఇష్టమైన
టాము ఏంటిదిరా, ఏంటిది? నువ్వు కూడా కట్ చేస్తావా కూరగాయలు? టామీ నువ్వు ఇంట్లో పడుకోవచ్చు కదా, పైకి ఎందుకు వచ్చినావు?
ఈ పిండి కూడా తెంపేసి నాకు పర్ఫెక్ట్గా వండడానికి వచ్చే కర్రీ ఒకటి దొండకాయ.
అవునా?
ఎస్, పిండికి చాలా ఇష్టం, సూపర్ వండుతారు దొండకాయ.
దొండ ఆహా, అయితే బెండకాయ ఈరోజు నేను వండుతా, దొండకాయ నువ్వు వండుకోవచ్చు.
డన్,
నువ్వు వండి మాకు టేస్ట్ తినిపించచ్చు.
సూపర్ ఉంది. కానీ ఓన్లీ దొండకాయ ఫ్రై మాత్రమే, కర్రీ కాదు అది.
ఇంకా మన చెట్టు మీదే కదా, ఫ్రెష్గా ఉంటాయిలే.
ఆర్గానిక్ మేమైతే కొనుక్కొని తింటాం.
చెట్టు మీద కాయలు ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. తెంపి సరిగా చూడు, కనిపిస్తాయి. అక్కడ పైన పైన కూడా ఉన్నాయి.
కానీ పిందెలు
పిందెలు ఏం కాదు, నార్మల్ ఒక వన్ టూ డేస్లో మళ్ళీ పెద్దగా అయిపోతాయి.
ఎక్కడ
ఇప్పుడు తెంపేయచ్చు, పని చేస్తేలే.
చాలు, కట్టు మీద ఉండండి.
ఇంకా అటు అవతల అటు అవతల వైపు ఉన్నాయిలే, అవతల వైపు ఉన్నాయి పద.
కాయ కాయనా కాదు, ఇక్కడ ఉంది, నువ్వు లేదు.
కాయలు కాదమ్ము, మొన్న నేను తీసుకురావడానికి మేము వచ్చినప్పుడు లేతగా కాయలు పొడవు ఉండే. మేము వచ్చేటప్పటికి కోతులు మొత్తం మాయం చేసేసినాయి, తిన్నాయి. నేను మన ఇంటికి వచ్చినప్పుడు గేటు దగ్గర అవి తిని పడేసిన తొక్కలు కనిపించినాయి. నాకు చూడంగానే బాధ అనిపించింది. ఇంతగానం కష్టపడి పెంచి కోతులకే ఆహారం పెట్టినట్టు అయిపోయింది.
ఇది అల్చందకాయ, అల్చందకాయ
అలచింతకాయ గ్రీన్ లాంగ్ బీను, ఇదేమో రెడ్ లాంగ్ బీను.
ఇది ఒకటి ఉంది.
చూడిగో మొత్తం కట్ చేసి తిన్నాయి వీటిని.
ఇది కందికాయ లెక్క ఉన్నాయి.
మొత్తం.
కందికాయలు దొరుకుతాయా?
ఈ రోజు కూడా వచ్చినాయి. ఈ రోజు కూడా వచ్చి చెట్లను మొత్తం పాడు చేస్తాను ఈ కోతులు అయితే. నిజంగా వాటితో చాలా ఇబ్బంది అవుతుంది అమ్మ.
కంది కందికాయలు ఉంటాయి ఈరోజు? అంటే ఇప్పుడు దొరుకుతాయా?
కందికాయలు ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇంకొక వన్ టూ
మరి ఇవి ఇవి తీసుకోరా, ఇవి వండు.
అవి ఎక్కడుంచినాయి కోతులు మొత్తం తినేసినాయి కదా.
అవును, మళ్ళీ మనకు దొరికాయా బయట? దొరుకుతాయిగా.
దొరుకుతాయి,
అలసందకాయ, గోకి,
ఇంట్లో పెంచి బయట కొనుక్కునే పరిస్థితి వచ్చింది చూడు ఈ కోతుల వలన.
గోంగూర. గోంగూర కట్ చేసినా ఒకసారి?
గోంగూర కూడా ఉంది. ఈ సోరకాయ చెట్టు అయితే పై వరకు ఈరోజు ప్రొద్దున్నే నేను వచ్చి చూసిన, ఈ పై వరకు పాకుండే తీగ కోతులు చూడండి మొత్తం దాన్ని కట్ చేసి కొరికి పడేసినాయి ఆకుల్ని కూడా. ఇగో చూడండి, చిన్న చిన్నగా పిందెలు కూడా వచ్చిండే, ఈ పూత పిందెలు వీటిని కూడా కొరికేసినాయి.
జామకాయలు అయినా తినేస్తాను.
నేనైతే ఎంత కష్టపడి ఈ చెట్లను పెంచినా కూడా కోతులు మాత్రం అసలు ఉంచుతలేవు. నా కష్టాన్ని అయితే వృధా చేస్తానే అమ్ము.
నిమ్మకాయ కొందామని డబ్బులు పెట్టి కొనాలి మేము. మేము వేస్తాం తెలుసా, మాకు ఇట్లా లెమన్స్ ఎక్స్పెన్సివ్ అని లెమన్ లిక్విడ్ దొరుకుతుంది, లైమ్ లిక్విడ్ స్టోర్ అయి ఉంటుంది. అది తెచ్చుకొని వేసుకోవాలి కర్రీస్లో అయినా లేదంటే లెమన్ రైస్లో అయినా.
ఆహా, నిమ్మకాయ రసం.
కొనుక్కొని రసం అమ్ముతారు, స్టోర్ చేసి ఉంటాయి బాటిల్స్, అవి తెచ్చుకొని వేసుకో.
ఓకే.
Cheap and best. జామకాయలు జామకాయలు తినక సంవత్సరాలు అయిపోతుంది. జామ చెట్టు చిన్నప్పుడు గోడ నుంచి చెట్టెక్కి బిల్డింగ్ ఎక్కుతున్నాయి. ఇవన్నీ మా మమ్మీ వాళ్ళకి తెలియదు, చెప్పకుండా చాలా చేస్తాం కదా చిన్నప్పుడు, అలాంటిది ఇది ఒకటి.
ఈ చెట్టు పైనుంచి వెళ్ళి ఈ బిల్డింగ్ పైకి ఎక్కేటోళ్ళు, అట్లాంటి అల్లరి పనులు చేసేటోళ్ళు చిన్నప్పుడు అయితే. అమ్మో, ఇది నీకెంత ఏజో ఈ చెట్టు కూడా అంతే ఏజు తెలుసా?
నేను ఇంతే ఉన్నా, ఇంత పెద్దగా
ఆ నువ్వు ఇక్కడనే ఉన్నావు, అది ఎక్కడికో పోయింది, ఎన్నో కాయలు కాసింది చూడు. దీనికి పండ్లు కూడా అయినాయి. ఇప్పుడు దసరా దీపావళికే పండ్లు వస్తాయి కానీ టూ డేస్ నుంచి వెళ్ళి ఆ కోతులు వచ్చైతే మొత్తం తినేస్తాయి.
కోతులు కోతులు తినేస్తున్నాయి. అప్పుడు తెంపుకొని తింటున్నావు.
చూడు.
అబ్బా, ఇప్పుడు చెట్టు ముట్టలంటే భయం వేస్తుంది. ఒకప్పుడు ఎట్లకి దూకినాము ఇవన్నీ ఫుల్ తింటుండే జామకాయ. జామకాయ టేస్ట్ జామకాయ.
కొంచెం ఒగరుగా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా.
ఏ బాబు చూడు, నువ్వేం మిస్ అవుతున్నావు. మా తమ్ముడు రాలేదు గైస్ రమ్మంటే, అందుకే ఇప్పుడు వాడి కోసం ఇవన్నీ.
చైల్డ్హుడ్ మెమోరీస్, చిన్నప్పటి జ్ఞాపకాలు కదా.
వర్షం పడితే నేను వాడి ఇద్దరం వచ్చేటోళ్ళు. ఒక అంబ్రెల్లా తెచ్చుకొని అక్కడ ఒక హోల్ ఉంటుంది వాటర్ కిందకి వెళ్తే, దానికోసం మెల్లగా వచ్చేటోళ్ళం. వర్షం మొత్తం ఆగిపోయాక వచ్చి వాటర్ ఇట్లా స్విమ్మింగ్ లాగా ఆడుకునేటోళ్ళు. చిన్నప్పుడు ఉంటుండే ఒక అంబ్రెల్లా పట్టుకొని ఇట్లా వాటర్ లో కాలు పెడితే ఎవరికి అంటే చాలా బ్రైట్ గా అవుతాయి కాళ్ళు. ఇట్లా చేసుకునేటోళ్ళం. రేసిస్టులు
నాకు తెలియకుండా ఇవన్నీ ఎప్పుడు చేసిండ్లా అమ్మ మీరు?
తెల్ అంటే మీకు చెప్పేస్తే మీరు తిడతారు కదా.
అందుకోసమనా?
ఈ బీర పువ్వులు బతుకమ్మ అప్పుడు పెడతారు. సింగపురం ఉన్నప్పుడు పెద్ద పెద్ద లీవ్స్ ఉంటుండే, చదివిపిన్ వాళ్ళ ఇంట్లో పట్టుకొచ్చి పెడుతుండే అమ్మమ్మ.
అవును
బీర పువ్వులతో లాస్ట్ అంటే ఇట్లా రోజు బతుకమ్మలు ఆడతారు కదా, అప్పుడు బీర పువ్వులతో పేరుస్తుండే.
అవును
ముట్టప్పుడైతే బీరాకులు కంపల్సరీ బతుకమ్మ దీంతోనే చేస్తారు, ఈ ఆకులతోనే.
అవును అవును. అమ్మో, మేము కూడా చిన్నప్పుడు ఆ బీరాకులు, ఈ బీర పువ్వులు, రుద్రాక్ష పూలు, గోరింట పూలతోనే బతుకమ్మ వేసి ఆడుకునేటోళ్ళం. మంచిగా అనిపించేది. సాయంత్రం కాగానే పూస్తాయి కదా ఈ బీర పూలు, వీటి వాసన ఎంత మంచిగా ఉంటుందంటే నిజంగా నేచర్, ప్రకృతి, ఆ భగవంతుడు ఇచ్చిన వరం.
ఇవన్నీ చూస్తుంటే సింగాపురమే గుర్తొస్తాయి అన్నీ.
ఆ పల్లెటూరే గుర్తుకొస్తుంది. సింగపురం అంటే అమ్మమ్మ ఊరు కదా.
అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అప్పుడు ఉంటుండే, ఇప్పుడు లేదు. కానీ రూట్స్ జ్ఞాపకాలు ఉండిపోయాయి.
జ్ఞాపకాలు అయితే ఉండిపోయినాయిలే, ఊరు పోయినా కూడా జ్ఞాపకాలు అయితే ఉండిపోయినాయి.
ఇప్పుడు చూపిద్దామన్నా ఊరు లేదు, ఇప్పుడు చూపిద్దామన్నా ఊరు లేరు, ఎవరు లేరు. అప్పుడు మాత్రం మా తాత మంచిగా పెంచుతుండే, అమ్మమ్మ తాత ఇద్దరు. ఫుల్ చెట్టు, ఇంటి చుట్టూ చెట్లు ఉంటుండే, ఫుల్ బీర చెట్లు సూపర్గా.
అన్ని రకాల చెట్లు పెంచేటోళ్ళు కదా అమ్మమ్మ వాళ్ళు. సొరకాయ చెట్టు ఇక్కడిది కూడా ఎంత మంచిగా పెరిగిందో. ఈరోజు కోతులు వచ్చి చూడండి దారుణం చేసినాయి. ఆకుల కానుంచెలు మొత్తం కొరికి తిన్నాయి, పిందెలు పువ్వులు అసలు ఇక్కడ కొరికి పడేసినాయి చూడండి. ఈ కోతుల బాధనైతే భరించలేకపోవుడు అయిపోతుంది. వీటిని ఏం చేయలేక, వాటి చేసే అల్లరిని భరించలేక చాలా సఫర్ అవుడు అవుతుంది.
కోతులను ఎలా కొట్టాలో ఐడియాస్ ఉంటే ప్లీజ్ కామెంట్లో చెప్పండి.
అవును, ఎవరైనా ఈ కోతుల బాధను తప్పించుకునే ప్లాన్లు ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ చేసి చెప్పండి.
సూపర్ సూపర్ చిక్కుడుకాయలు ఉన్నాయి, నాకు చాలా ఇష్టం. మాది ఈరోజు ఇదే కర్రీ.
చిక్కుడుకాయ తెంపకమ్ము, అవి చిన్నగా ఉన్నాయి లేత పిందెలు.
తెంపుతున్నా ఎందుకు
ఇంకా కొంచెం ఇంకా కొంచెం పెరగాలి, ఇవి మరీ లేతగా ఉన్నాయి కదా.
చిక్కుడుకాయ పచ్చడి పెడతారా?
చిక్కుడుకాయ పచ్చడి పెడతారులే. ఈ కోతుల దయ వల్ల ఈ రోజైతే ఈ చిక్కుడుకాయలు మిగిలినాయి మనం చూడడానికి, నేను మీకు కూడా చూపించడానికి ఇవన్నీ మిగిలినాయి.
ఇవన్నీ వాటి పెద్దగా అవుతాయా? ఈ ఫ్లవర్ నుంచి వస్తుందా?
ఫ్లవర్ నుంచెల్లే అవి వస్తాయి, చిక్కుడుకాయలు వస్తాయి. ఎంత మంచిగా కాసినాయో చూడు చిక్కుడుకాయలు అయితే. ఆర్గానిక్ గమ్ము, ఎలాంటి కెమికల్ ఏం వాడకుండా
Yes yes I know I know.
Organic పద్ధతిలో పెంచిన వీటికి పువ్వులు మంచిగా పూసి కాయలు కూడా మంచిగా వస్తున్నాయి. కానీ తీరా మనం వండుకొని తెంపుకొని వండుకుందాం అనేసరికి కోతులు అయితే తినేస్తాయి.
చిక్కుడుకాయ సూపర్ ఉంటుంది. నేను చిన్నప్పుడు తొక్కలు తింటుండే, గింజలు తినకపోతుండే.
నీ ఫేవరెట్.
ఇప్పుడు గింజలు తింటే తొక్కలు తినలేదు. మా తమ్ముడు నేను ఇద్దరం ఆపోజిట్ తింటుండే, వాడు వచ్చినా ఇది తింటుండే.
చిన్నప్పుడు అమ్ము ఏమో తొక్క తిని వాడేమో గింజలు తింటుండే. ఇప్పుడేమో అమ్ము గింజలు తింటుంది, వాడు చిక్కుడుకాయన మొత్తానికి మానేసిండు. అంతే, పెరుగుతున్న కొద్దీ అలవాట్లు కూడా మారిపోతూ ఉంటాయి కదా.
సాంబార్ దోసకాయ కదా.
సాంబార్ దోసకాయ ఇప్పటికీ టూ టైమ్స్ టూ కాయలు వచ్చినాయి, కానీ కోతులు మొత్తం తినేసినాయి. ఇంకొకటి ఉన్నది ఇక్కడ లోపల ఒకటి ఉంది, ఇక చూడండి మీకు కూడా చూపిస్తాను. ఇంతకంటే పెద్ద సైజ్ అయిన తర్వాత కూడా అవైతే మొత్తం కొరికేసి తిన్నాయి. ఇక్కడ ఒకటి సాంబార్ దోసకాయ.
అదా మలబార్ స్పినాచ్, బాగుంది కదా, మంచిగా హెల్దీగా గ్రోత్ వచ్చింది.
పాలకూర,
పాలకూర అంటారా?
స్పినాచ్ పాలకూరనే.
స్పినాచ్ పాలకూరనే, మలబార్ స్పినాచ్.
ఇది
ఇది తోటకూర, తోటకూర. ఇక్కడ ఉందేమో ఈ బకెట్లా, ఇది చెర్రీ టమాటో. ఇప్పుడు దీనికి ఇప్పుడే ఫ్లవరింగ్ అయితే సలాడ్స్కి వాడుకోవడానికి.
ఓకే సలాడ్స్కి చిన్న దొండకాయ.
దొండకాయ కాదు, దోసకాయ, దోసకాయ.
ఓ షిట్. ఓకే, స్పినాచ్ మాకు దొరుకుతుంది full, baby spinach, normal spinach. కానీ తినా
బచ్చల కూర, మేమైతే బచ్చల కూర అంటాం దీన్ని. ఇప్పుడు కొంచెం దీనిలో ఇది వేరే టైప్ ఉంది, ఇది మలబార్ స్పినాచ్. నువ్వు అనేది
నార్మల్ స్పినాచ్, పాలకూర,
నార్మల్ స్పినాచ్. దీన్ని కూడా కటింగ్ చేద్దాం రేపా లేకపోతే ఎల్లుండా కట్ చేసి వండుకుందాం.
తోటకూర వండు.
తోటకూర అది రెండు.
తోటకూర is all time favourite.
Okay. మా టామీని చూడండి, మేము కూరగాయలు కోస్తాంటే వచ్చి ఇక్కడ పడుకొని చూస్తుంది.
Hi Tommy.
Tommy, అమ్ము నువ్వు ఫస్ట్ టైం వచ్చి ఈరోజు మన టామీని ముట్టుకోవడం.
అస్సలు ఏ
టామీ, అమ్ము నిన్ను ముట్టుకుందిరే ఈరోజు. ఎట్లుందమ్ము టామీని ముట్టుకుంటే?
గజ్గజ్ అంటుంది లోపల, భయం వేస్తుంది.
భయపడగచ్చు, అది చిన్న పిల్లి.
చిన్న పిల్లేనా, లైట్లు అయితే లేదు.
పాలకూర మంచిగా హెల్దీగా పెరిగింది. అమ్ము పాలకూర కట్ చేద్దామా?
నో నో నో
రేపైన ఎల్లుండైనా కట్ చేద్దామా?
నో నో పాలకూర, ఓన్లీ తోటకూర.
అద్దా నీకు ఇష్టం లేదా?
ఆహా,
సరే మాకు ఇష్టంలే, మాకు తినాలనిపించినప్పుడు కట్ చేసుకొని వండుకుంటాం. చిన్ని పాలకూర.
గంగావల్లి పప్పు
అమ్ము బెండకాయలు అయితే కట్ చేసినావు, మరి పులుసులకి కరివేపాకు కావాలిగా, తెంపవా?
అదొకటి ఉందా అంటే అన్ని ఇట్లా ఫ్రిడ్జ్లో
తెంపు మరి, జాగ్రత్తగా తెంపు. అమ్ము కరివేపాకు తెంపవా అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉండయా అని అడుగుతుంది. అక్కడ వాళ్ళకి అన్ని ప్రతి ఒక్కటి స్టోరేజ్ ఫుడ్డే కదా కొనుక్కునేది. స్మెల్ వస్తలేదమ్ము?
కరివేపాకుకి సీడ్స్ ఉంటాయి, బ్లాక్ కలర్లో ఉంటాయి కదా.
ఈరోజు కోతులు మా ఇంటి దగ్గర చేసిన విధ్వంసం అయితే మామూలుగా లేదు. చూడండి, మా దొండ చెట్టు తీగల్ని కూడా రెండు ముక్కలుగా కట్ చేసి పడేసినాయి. ఇటువైపుది ఇటువైపే, ఇటువైపుది ఇటువైపే. దీనికి కూడా కాయలు ఉన్నాయి కదమ్ము. ఇగో
ఉన్నది కోతలు కోతలు.
ఇంకేం చేస్తావు, ఈ తీగ కట్ అయిపోయింది కదా, ఇదేం పని చేయదుగా, ఆరిపోతుంది.
అవునా?
అంతే, దాన్ని రెండుగా ముక్కలుగా కట్ చేసి పడేసినాయి కదా అవి. కాయలు తెంపుకుని తిన్నది కాకుండా చెట్లను కూడా పాడు చేస్తాయి. ఇగో దాన్ని వేసి నేనైతే ఈ కుండీలల్లో మొన్న ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అయితే గింజలు పెట్టిన. ఇవి ఏంటి అంటే, ఇదైతే గుమ్మడికాయ, ఇది బీరకాయ, ఇది ఒక టైపు బీరకాయ, ఇది ఒక టైపు ఇదేంటిది కీరా దోశ. మూడు రకాల చెట్లు అయితే దీనిలో పెట్టిన. చూడాలి ఇవి పెరుగుతాయి కానీ కోతులు మాత్రం దక్కనిచ్చేటట్టయితే లేవు చూస్తే.
ఈరోజు మా అమ్ము హార్వెస్ట్ చేసిన కూరగాయలు చూడండి. కొన్ని బెండకాయలు, కొన్ని దొండకాయలు.
ఒక్కటే ఒక చిక్కుడుకాయ.
ఆ చిక్కుడుకాయ కాకముందే తెంపినావు అమ్ము. ఇంకా కరివేపాకు, ఒక నిమ్మకాయ కట్ చేసినావా?
నిమ్మకాయ నిమ్మకాయ
లోపల ఉంది చూడు. ఎట్లా అనిపించింది అమ్ము నీకు చెట్లకు కాసిన ఈ కూరగాయల్ని లైవ్లో కట్ చేస్తా అంటే?
మంచిగా అనిపించింది. ఫస్ట్ డబ్బులు బాగా సేవ్ అయ్యాయి.
డబ్బులు సేవ్ అయినాయా?
డబ్బులు బాగా సేవ్ అయ్యాయి.
డబ్బులు సేవ్ కూడా కాదచ్చు, ఆరోగ్యం బాగుంటుంది ఇట్లాంటివి తినడం వల్ల.
అంటే హెల్తీ ఫుడ్ ఇప్పుడు అన్ని డబ్బులు పెట్టుకున్నా హెల్తీ ఫుడ్ వస్తలేదు కదా మాకు, అందుకే ఇది బాగుంది.
అవునవును, రెండు ఓకేలే, రెండు డబ్బులు సేవ్ అయితే ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా.
ఈ ఐడియా బాగుంది. అందరూ మీ వెజిటబుల్స్ మీరే పెంచుకోండి, ఆర్గానిక్గా పెంచుకోండి, హెల్త్కి మంచిది.
ఆర్గానిక్గా హెల్త్కి మంచిది.
ఈ పొల్యూషన్లో ఈ ఎన్విరాన్మెంట్కి ఇవి పర్ఫెక్ట్. Save planet. చలో మమ్మీ ఇంకేం కర్రీ స్టార్ట్ చేయి.
చేస్తాము నీకోసం నీకు ఇష్టమైన బెండకాయ పులుసు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నేను పెంచిన చెట్లకు మామూలు కూరగాయలు కట్ చేసిన తర్వాత హ్యాపీగా అనిపించింది. తనకు నచ్చిన కూరగాయ ఈరోజు వండి పెట్టి మమ్మీ అంటే ఇంకా హ్యాపీగానే అనిపిస్తుంది.
సూపర్ కనిపిస్తున్నాయి,
ఫ్రెష్ కదా, ఇప్పుడే కదా చెట్టు మీద కోసినాం.
చాలా పెద్దగా ఉంది.
మంచిగా ఉన్నాయి. ఇది అంటే కట్ చే కూరగాయలు కొన్ని వెళ్ళినాయి కావచ్చు, కానీ ఈ సంతోషం మాత్రం అసలు చెప్పలేనంత. మనం పెంచిన చెట్లకు కాసిన కూరగాయలను కట్ చేసుకొని వండుకొని తింటే ఆ టేస్ట్ వేరు, ఆ సంతోషమే వేరు. ఫ్రెండ్స్, ఇది ఇవాటి నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా స్థలం ఉన్న కూరగాయ చెట్లు అయితే పెంచుకోండి. వాటి ద్వారా మన మనసుకి కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఆర్గానిక్ ఫుడ్ కూడా తినచ్చు, ఎలాంటి కెమికల్స్ పెస్టిసైడ్స్ వాడని food. Bye bye.
Bye bye.